sai bharati kadha manjusham స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు అంటూ డాబా మీద ఎక్కి గుసగుసగా పిలిచింది పక్కింటి పంకజం. డాబా పైన బట్టలారేస్తున్న సుబ్బారావు ఉలిక్కిపడి చూసి, ఏమిటి పంకజమే, నన్నే? అవునవును నన్నే పిలిచేది అని లోపల సంతోషాన్ని అణుచుకుంటూ ఏమిటన్నట్టు చూశాడు. మా ఆయన వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు. ఒక్క గ్లాసు బియ్యానికి ఎన్ని నీళ్లు పోయాలి సుబ్బారావు గారు అని అడగగానే తాటి చెట్టు ప్రమాణానికి ఎగిసిన ఆలోచనలన్నీ చప్పున చల్లార్చుకొని 2 గ్లాసులు అని చెప్పాడు. అందుకే మరి ఏ విషయమైనా ఆశాంతం వినాలి అనేది. ఓ ఊహించేసుకొని డ్యూయట్లు వేసేసుకోకూడదు. అయినా పంకజం గారు మీకేమైనా కొంచెమైనా ఇంగితం ఉందా అంట. ఈ రోజుల్లో ఆడవాళ్ళేంటి మగవాళ్ళేంటి ఇద్దరూ వంట నేర్చుకోవాల్సిందే. అయినా ఒక్క గ్లాసు బియ్యానికి ఎన్ని నీళ్లు పోయాలి అని అడుగుతారా? ఇలాంటప్పుడే 4 చెంపకాయలు వేయాలనిపిస్తుంది నాకు మరి. సుందరికి సుబ్బారావుకి హోరాహోరీగా గొడవ జరుగుతోంది. వంటింట్లో వంట చేసే సుందరి గరిటితో సహా వచ్చి పోట్లాడుతోంది. ఇద్దరికి పిచ్చి పీక్స్కి వెళ్ళాక నేను ఉద్యోగానికి వెళ్ళి సంపాదించకపోతే మనం అడుక్కు తినాలి తెలుసా అంటూ రుసరుసలాడాడు సుబ్బారావు. మీరు అడుక్కుని వచ్చినా నేనే వండి పెట్టాలి అది మీకు తెలుసా అంటూ అస్సలు తగ్గేదేలే అంటూ Alexa play Pushpa Pushpa song అంది. ఏహా అది హోరెత్తించేసింది. అయినా లాస్ట్ పంచి మందైతే ఆ కిక్కే వేరప్ప. హ హ హ. ఒసేవ్ రంగనాయకి, ఈ మజ్జిగన్నం ఏమిటే చేదు విషంలాగుంది, ఏం కలిపి సచ్చావే అంటూ పరంధామయ్య గారు అన్నం తింటూ గట్టిగా అరిచారు. భోజనం చేశాక వేసుకోవాల్సిన బీపీ కొలెస్ట్రాల్ మాత్రలు రోజు మర్చిపోతున్నారుగా, అందుకని చిత్తకొట్టి మజ్జిగలో కలిపేశా అంది కులాసాగా. ఏం చేస్తుంది మరి ఆ మహా ఇల్లాలు, రోజు చెప్పి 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 విసిగిపోయింది మరి. అయినా నాకు తెలియక అడుగుతాను, ఆడవాళ్ళకి ఏం రోగం వచ్చినా వాళ్ళే శ్రద్ధగా మందులు వేసుకోవాలి. అలాగే మగవాళ్ళకి కూడా ఏం రోగం వచ్చినా మళ్ళీ ఆడాళ్లే శ్రద్ధగా వాళ్ళకి మందు వేయాలి. ఇది ఎక్కడ కర్మో ఏమిటో మరి. రంగారావు దంపతులు రమణగారింటికి చుట్టపు చూపుగా వెళ్ళారు. కాఫీ పలహారాలు అయ్యాక ఆ మాట ఈ మాట చెప్పుకుంటున్నారు కానీ అస్సలు కదలటం లేదు. అసలే రమణికి వేరే పని ఉంది, ఇహ లాభం లేదని ఇంట్లో ఉన్న ఆల్బమ్లన్నీ పట్టుకొచ్చి ముందు పెట్టింది. అంతే, దంపతులిద్దరూ స్ప్రింగుల్లాగా లేచి చాలాసేపు అయిందిగా వచ్చి, మీ అన్నయ్య గారికి వేరే పని ఉంది, మరోసారి వచ్చినప్పుడు చూస్తాం అంటూ జారుకున్నారు. అమ్మయ్యా, వ్యూహం ఫలించింది అని అనుకుంది రమణి. ఏమండోయ్ విన్నారా, ఇంటికి ఎవరైనా సుత్తి బ్యాచ్ వస్తే మనం కూడా ఆల్బంలో చూపించాలి మరి. ఇదేమో కానీ కొంతమంది ఫోటోలు చూపిస్తూ ఈయన మా చిన్నాన్నగారి అబ్బాయి బావమరిదికి బావమరిది అంటూ వరుసలు చెబుతారు. మనకు ఆ ఫస్ట్ వాడే తెలీదు, ఇక వాడి బావమరిది బావమరిది అట, ఇంకేం తెలుస్తుంది, పిచ్చి లేస్తుంది. అంచేత ఎవరింటికైనా వెళ్ళామా చూసామా వచ్చామా అన్నట్లుండాలి మరి. నట్టింట్లో కూర్చుని భోర్ భోర్మని ఏడుస్తోంది కామాక్షి. ఇదిగో చూడు కామాక్షి, పక్కింటామె నగలు కొన్న ప్రతిసారి ఆ పెదపాడు సంబంధం చేసుకున్నా బాగుండేదని నువ్వు ఇలా అలిగి ఏడవటం ఏం బాగాలేదే అంటూ అరిచాడు భర్త గురునాథం. అదేంటమ్మా కామాక్షి, మిథునం సినిమాలో బుచ్చిలక్ష్మి అప్పదాసు గారిని ప్రతిసారి ఆ ద్రాక్షారం సంబంధం చేసుకుంటే ఒంటి నిండా నగలు, కార్లు, బంగ్లాలు, ఇక్కడేముంది ముక్కుపడం డబ్బా తప్ప అన్నట్టు ప్రతిసారి అలా చెయ్యకే కామాక్షి, ఏదో రోజు సాలంకృతంగా నగలు ధరించే రోజు వస్తుందిలే మరి. ఆండాళ్ళు బట్టలారేస్తోంది. సరే కదా అని పాపం వాళ్ళ ఆయన కూడా వచ్చాడు సాయం చేయడానికి. ఒక్కోటి అందిస్తుంటే ఆవిడ తీగ మీద ఆరేసి క్లిప్పులు పెడుతుంది. ఎంతలో నీ క్లిప్పులు పెట్టడం మండిపోను, కట్టుకున్న లుంగీ చెంగు తీసి తీగ మీద ఆరేసి క్లిప్ పెడతావా, నీ లుంగీ కట్టుకున్నది కూడా కనపడటం లేదా అంటూ బట్టతల బాదుకున్నాడు. మరే ఎన్ని రోజుల నుంచి వాషింగ్ మిషన్ కొనమంటే కొనకుండా కూర్చున్నారు. మనసులో కచ్చ పెట్టుకుని ఇవాళ లుంగీ క్లిప్ పెట్టింది, రేపు మిమ్మల్ని ఊతికి తీగ మీద ఆరేసి క్లిప్ పెడుతుంది. ఇహ ఇప్పటికైనా వాషింగ్ మిషన్ కొనండి మరి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పక ఈ జోకులకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.